TUNI నియోజకవర్గ శాసనసభ్యురాలు యనమల దివ్య ప్రభుత్వ విప్ అసెంబ్లీలో మత్స్యకారుల తరపున గళం వినిపించారు. మత్స్యకారులను ఆదుకోవాలంటూ సంబంధిత మత్స్యశాఖకు నివేదించారు. చేపల వేట జీవనాధారంగా బ్రతుకుతున్న మత్స్యకారులకు 20,000 రూపాయల వేతనం కల్పించాలని, బోట్లు, ఇంజన్లు, వలలు వంటి పరికరాలు కొనుగోలుకు సబ్సిడీపై రుణాలు ఇప్పించాలంటూ విన్నవించారు. TUNI నియోజకవర్గ శాసనసభ్యురాలు యనమల దివ్య ప్రభుత్వ విప్ అసెంబ్లీలో మత్స్యకారుల తరపున గళం వినిపించారు. మత్స్యకారులను ఆదుకోవాలంటూ సంబంధిత మత్స్యశాఖను నివేదించారు. చేపల వేట జీవనాధారంగా బతుకుతున్న మత్స్యకారులకు చేపల వేట నిషేధం విధించే కాల పరిమితిలో 20,000 రూపాయల వేతనం కల్పించాలని, బోట్లు, ఇంజన్లు, వలలు వంటి పరికరాలు కొనుగోలు సబ్సిడీపై రుణాలు ఇప్పించాలని విన్నవించారు.
యనమల దివ్య గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఆంధ్రప్రదేశ్కు ప్రకృతి ఇచ్చిన వరం తీర ప్రాంతం అధ్యక్ష. ఆ ప్రాంతంలో జీత భత్యాలు ఆశించకుండా దేశం కోసం సైనికుల్లాగా కాపాడేవారు మత్స్యకార సోదరులు అధ్యక్ష. మా TUNI నియోజకవర్గం తొండంగి మండలంలో సుమారు 10,000 మంది మత్స్యకార సోదరులు ఉన్నారు అధ్యక్ష. వారిలో సుమారు 7,000 మంది ఈ మత్స్య సంపద మీద ఆధారపడి జీవిస్తున్నారు అధ్యక్ష. మా నియోజకవర్గంలోని మత్స్యకార సోదరుల తరపున మీ ద్వారా గౌరవ మంత్రి గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను సార్ అధ్యక్ష. బ్యాన్ పీరియడ్లో వారి నిషేధ భృతిని 20,000 రూపాయలకు పెంచాలని కోరుతున్నాను అధ్యక్ష. కొత్త బోట్ల కోసం సబ్సిడీలు మంజూరు చేయాలని, అలాగే బోట్ ఇంజన్లు, వలలు ఏర్పాటు చేసుకోవడానికి సబ్సిడీ ఇవ్వాలని కోరుతున్నాను అధ్యక్ష. ఐస్ బాక్స్లు అలాగే కొత్త ఇంటి నిర్మాణం కోసం సబ్సిడీలు ఏర్పాటు చేయాలని, 50 సంవత్సరాలు దాటిన వారికి పింఛన్ ఇవ్వాలని కోరుతున్నాను అధ్యక్ష. ఫిష్ ల్యాండింగ్ సెంటర్స్ కల్పించాలని మీ ద్వారా గౌరవ మంత్రి గారిని కోరుకుంటున్నాను అధ్యక్ష. సముద్రంలోకి వెళ్లిన వారికి GPS ట్రాక్టర్లు అలాగే ట్రాన్స్పాండర్లు కల్పించడం ద్వారా వారి భద్రతకు లోటు లేకుండా ఉంటుందని మీ ద్వారా గౌరవ మంత్రి గారికి విన్నవించుకుంటున్నాను అధ్యక్ష. అలాగే మన కూటమి ప్రభుత్వం రాగానే జీవో 217ని రద్దు చేసిన గౌరవ మంత్రి గారికి మీ ద్వారా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం అధ్యక్ష. చివరిగా అధ్యక్ష, సెజ్ ఏర్పాటు వలన భూములు కోల్పోయిన అలాగే కాలుష్యం వలన జీవనోపాధి కోల్పోయిన మన మత్స్యకారులు సోదరులందరికీ నష్టపరిహారం అలాగే తగిన న్యాయం అందించాలని మీ ద్వారా మంత్రి గారిని కోరుతున్నాను అధ్యక్ష. Thank you అధ్యక్ష.
మినిస్టర్ గారు.